హలో అండి, welcome to Lucky Channel. ఇది చూడండి, నేను ఇవాళ గొలుసులు ఏవో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవి కొన్నేమో నేను లేటెస్ట్గా కొనుక్కున్నవి, కొన్నేమో తరతరాలుగా వస్తున్న గొలుసు ఒకటి అనమాట. ఇది 3 తరాల నుంచి వస్తున్న గొలుసు ఒకటి. ఇవి రెండునేమో విడిగా ఇటు ఇటు చైన్లు ఉన్నాయి కాబట్టి అవి నేను కొత్తగా లేటెస్ట్గా కొనుక్కున్నాము. అంటే 5-6 ఏళ్ళు అయిపోతుంది అనమాట. ఇది చూడండి, ఇది ఎప్పుడో మా అత్తగారి గొలుసు అనమాట. ఇది కాసికాయ పూసలని దీన్ని అంటారు, కాసికాయ పూసల దండ అని. ఇది 2 పేటలు. ఇది 2 పేటలది ఇంత పొడవు వచ్చింది. ఇది 3 తులాలు ఉందండి. ఇది 3 తులాలు ఉంది. 2 పేటల గొలుసు. అప్పట్లో ఇదిగో ఇలాగా బిళ్ళలాగా వేసేసి దీనికే ఇలాగ 3లు 4లు 5లు చైన్ లాగా చేసేసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడేమో ఇలాంటివే కొంచెం లేటెస్ట్గా తయారు చేసి దీనికి లాకెట్లు అవి పెట్టేసి అమ్మేస్తున్నారు. వీటికే ఇక్కడ ఇలా బిళ్ళ లేకుండా ఇప్పుడు లాకెట్ తగిలిచ్చేసి కొత్త కొత్తగా అమ్మేస్తున్నారు. ఇది ఏంటంటే కొంచెం టంకం అది ఉంటుంది, కానీ ఎన్ని సంవత్సరాలు వేసుకున్నా ఇది ఇలాగే ఉంటుంది. ఇది వీటిలో ఏమి ఇదయ్యేది ఏమి ఉండదు. కానీ చేసేటప్పుడు మాత్రం సరిగా చేయకపోతే, టంకం అది సరిగా ఈ గుళ్ళు అవి సరిగా ఇది చేయకపోతే ఊడిపోతాయి. కానీ ఇదైతే 3 తరాల గొలుసు అండి. ఆవిడైతే ఒక 50 ఏళ్ళు వేసుకుంది, నేను 20-30 ఏళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు మా పాప వేసుకుంటుంది. దీంట్లో అసలు ఎప్పుడు ఏ రిపేరు రాలేదు, అలాగే వాడుకుంటున్నాం మేము. ఆవిడైతే ఎప్పుడు నిత్యం మెడలోనే ఉండేది ఆవిడకి. నేనైతే అప్పుడప్పుడు పండగలకి వాటికి కాసికాయ గుళ్ళు చిన్నప్పుడు వేసుకోవాలంటే ఇవి పాత పాత ముసలమ్మలు వేసుకునేవి అని అనేవాళ్ళు. అందుకని అప్పుడప్పుడు పెళ్ళిళ్ళకి ఏవో ఇంకొక మోడల్గా ఇంకో రకంగా వెరైటీ వేసుకోవాలన్నప్పుడు వేసుకునేదాన్ని. తర్వాత తర్వాత ఇది మోడల్ వచ్చేసి అందరూ దీనికే లాకెట్లు పెట్టేసుకొని వేసేసుకుంటున్నారు ఇప్పుడు. అందుకని ఇప్పుడు బాగానే వాడుకుంటున్నారు. ఇప్పుడు నేను కూడా డైలీ కొన్నాళ్ళు డైలీ వేసుకున్నాను. ఇప్పుడేమో ఇంకా బోల్డు రోజులు వేసుకున్నాను కదా అని ఇప్పుడు మా పాప వేస్తుంది. ఇది 3 తరాల గొలుసు అయినా కానీ ఇవి ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు చేసుకుంటే ఇప్పుడు ఈ ఫ్యాషన్ అయిపోయి అందరూ దీనికి ఏవో రకరకాల మోడల్స్తోనూ చేయించుకుంటున్నారు. ఇది దీంట్లో పోయేదేమీ ఉండదు. అలాగే నేను కొత్తగా కొనుక్కున్న గొలుసు ఇది 5-6 ఏళ్ళు అప్పుడే ఇది ఏంటంటే షైనింగ్ పోయింది. ఏదో కేడిఎం అది ఇది అని చెప్పి 916 అని అన్నారు. కానీ ఇదేమో ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ అసలు మెరిపే లేదు, ఏమీ లేదు, ఇలాగే ఉంది. ఇదేమో లేటెస్ట్గా కొనుక్కున్న గొలుసు. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం కొత్తది కాబట్టి ఇది కొంచెం మెరుపు ఉంటుంది, లేకపోతే ఇది కూడా ఎంతవరకు అనేది తెలియదు. ఇవి చూసారా పాతకాలంవి వాళ్ళు ఏందో అంత ప్యూరిటీగా చేసేవాళ్ళు. ఇప్పుడేమో మరి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు అన్నట్టుంది.
ఇది కొత్తగా ఉంది, ఇదేమో కొనేసి ఒక 10 ఏళ్ళు అవుతుంది. కానీ ఇంకా ఇది మార్చేయాలి. ఇలా ఉంటే ఇంకేం వేసుకుంటాం, బంగారమో పిచ్చిదో తెలియదు అన్నట్టున్నాయి. ఇది 1 గ్రామ్ గోల్డ్వే బాగున్నాయి. ఇవి అయితే బంగారం అయితే ఇలా పోతుంది అంటే దీంట్లో ఎక్కువ రాగి కలిపినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇదైతే ప్యూర్ బంగారం అండి, అప్పట్లో పాతకాలం వాళ్ళది కాబట్టి ఈ మెరుపు ఎన్నిసార్లు తోమి ఎన్నిసార్లు డైలీ వాడుకున్నా ఇలాగే ఉంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు బంగారం కొనుక్కునేటప్పుడు కొంచెం చూసుకొని కొనుక్కోండి. కొంచెం ఎలా ఉండేట్టు కొంచెం అలాంటి మోడల్స్ అవి కొనుక్కుంటే లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు అస్తమానం కొనుక్కోలేము, మార్చుకోలేము. కాబట్టి ఇలాంటి వెరైటీలు ఏవో చూసుకొని కొంచెం ఎక్కువ టైం ఉండేట్టుగాను, డైలీ వాడుకున్నా పోకుండా ఉండేట్టుగా. దీంట్లోనే పలకసర్లు ఒకటి 2 పేటలు ఉండేది నాకు, అవి తీసేసి ఏవో మామూలు గొలుసులు అని కొన్నాను. ఆ గొలుసులు బాగోలేదు, ఆ పలకసర్లు పాతవి ఉంచేసుకున్నా బాగుండేది, 2 పేటలు అవి కూడా ఉంచుకోకుండా ఇచ్చేసాను. దాంతోనేమో ఇగో ఇలాగున్నాయి ఈ గొలుసులు. అవి ఆ పాతకాలంది కదా అని చెప్పేసి ఇచ్చేసాను. ఇది ఒకటే ఉంచుకున్నాను ఏదో గుర్తుగా అని. ఇదే బాగుంది, అది ఉంచుకున్నా బాగుండేది, అది కూడా ఇచ్చేసి కొనుక్కుంటే ఇలా ఉన్నాయి బంగారాలు ఇప్పుడు. అందుకని మీరు పాతవి ఏమన్నా ఉంటే ఎక్కువ మార్చకుండా వాటిని వాడుకుంటే, అప్పట్లో ఎక్కువ ఇంత కల్తీలు ఉండకుండా ప్యూరిటీగానే చేసేవాళ్ళు. ఇప్పుడు అంతానేమో ఏదో చెప్పడం చెప్తున్నారు కానీ 916 ప్యూరిటీ అని ఇప్పుడేమో అంతేమో రావట్లేదు. అందుకే నేను చెప్పేది ఏంటంటే పాత గొలుసులు అవి ఉన్నా కొంచెం లేటెస్ట్గా ఏ లాకెట్లో ఇంకేదో దానికి ఏదో ఇంకో లాకెట్ ఏదో వేసుకొని అలా కొంచెం మోడర్న్గా చేసుకొని వేసుకొని అవే వాడుకుంటే బెటరు. లేటెస్ట్ కొనుక్కున్నా కానీ అవి కొన్నాళ్ళ వరకే మెరుపు ఉంటుంది, ఆ తర్వాత అంత బాగోట్లే. ఇది 3 తరాల గొలుసు కాబట్టి ఇంత అందంగా బాగా ఉంది. ఇప్పటికీ కూడా నేను పండగలు అవి వస్తే దేవుళ్ళకి వేస్తాను, ఒట్టిగా అయితే ఫంక్షన్స్కి వాటికి వాడుకుంటాను. అందుకని మీరు కూడా ఇలాంటివి ఉంటే మార్చకుండా చక్కగా వాడుకోండి. అవి ఆ చేత అవన్నీ కూడా చాలా గట్టిగా ఉంటాయి. అప్పుడు వాళ్ళు మిషన్ మేడ్ కాకుండా చేత్తో బాగా చేసేవాళ్ళు కొంచెం ప్యూరిటీగా. అందుకని మీరు అలాంటివి ఉంటే ఉంచుకొని అవే వాడుకోండి. కావాలంటే ఇంకేదన్నా కొత్త మోడల్గా ఏమన్నా దాన్ని తయారు చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.